అదే కదా.
పవన్ కళ్యాణ్ అభిమాని అయితే జనసేన అది వాడకూడదు లెక్క ప్రకారం.
హ్మ్. హ్మ్. అంతే. అంతే.
లేదా ఉద్దేశపూర్వకంగా చేసేటట్టయితే ఒకటే ఆ పబ్లిసిటీ కోసం అయితే కనుక ఇదంతా నడుస్తుంది.
అంతే కదా!
ఏం లేదు, ఇది ఒక ఉన్మాదం.
హ్మ్.
ఇదివరకు చూసేవాళ్ళం కాలేజీల దగ్గర రచ్చ చేసే ఎదవలు, ఈ రోడ్ల మీద రౌడీజం చేసే ఎదవలు, తాగుడు అనేదాన్ని ఒక సాకుగా చూపెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు చేసుకునేటటువంటి వాడు చేయబోయే తప్పుడు పనికి
హ్మ్.
ధైర్యం కోసం తాగొస్తారు వాళ్ళు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆ రోజులు వస్తున్నాయి అన్నది కనబడుతుంది అక్కడ.
హ్మ్. కానీ స్థానికంగా ఇది అంటే సామాజిక వర్గ పరంగా ఈ అభిమానం అయితే జనసేన మీద పెరగడం అనేది ఓకే. అది పార్టీకి మంచిదే. ఒక రకంగా అది వాస్తవం కూడా. అదే పద్మనాభం మీద వ్యతిరేకత, పద్మనాభం గారి మీద ఆ వర్గ వైరి అనేది ఏమన్నా పెంచుతుందా సార్? ఇలాంటివి జరిగినప్పుడు ఆయనకి థ్రెట్ ఉంది భవిష్యత్తులో అని కూడా అనుకోవచ్చా ఇంకా?
ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో అందరికీ థ్రెట్ ఉందండి. ఎందుకంటే మనం విద్వేష రాజకీయాన్ని ప్రతి పార్టీ ప్రోత్సహిస్తుంది, పోషిస్తుంది.
హ్మ్.
ఒక పార్టీ ఇప్పుడు తెలుగుదేశం కార్యకర్తలకి jagan అంటే అపరిమితమైన ద్వేషం,
హ్మ్.
వైఎస్ఆర్ ఈ దాని పేరేంటి జనసేన వాళ్ళకి అపరిమితమైన ద్వేషం. ఇదివరకు జనసేనలకు ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
జనసేనలకు ఒకప్పుడు తెలుగుదేశం మీద ద్వేషం ఉండేది. దాన్ని వైసీపీ మీదకి మళ్లించడంలో వీళ్ళిద్దరూ కలిసి ప్రయత్నించి సక్సెస్ అయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు తటస్థంగా ఉండేవాళ్ళు.